ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
మాదకద్రవ్యాల నివారణపై అవగాహన ర్యాలీ. మాదక ద్రవ్యాల నివారణ దినోత్సవం సందర్భంగా రేణిగుంట పోలీసులు పట్టణంలో కాలేజీలు విద్యార్థులు, స్వచ్ఛంద సంస్థలు ఆధ్వర్యంలో రేణిగుంట ఫ్లైఓవర్ నుండి బస్టాండ్ కూడలి వరకు భారీ ర్యాలీ మరియు మానవహారం నిర్వహించి ప్రతిజ్ఞ చేశారు. అనంతరం డిఎస్పి శ్రీనివాసరావు మాట్లాడారు.
ఎవరన్నా అనుకున్నా వాళ్ళని వీళ్ళు ఫ్రీగా నలభై రోజులు మానసికంగా కానీ, శారీరకంగా కానీ, ఆధ్యాత్మికంగా కానీ మూడు మార్గాల ద్వారా వాళ్ళు ట్రీట్మెంట్ ఇచ్చేసి వాళ్లకు నయం చేస్తారు, శక్తివంతులను చేసేస్తారు. కాబట్టి మీరందరూ కూడా ఈ విషయం గుర్తుపెట్టుకొని ఈ రాసు వాళ్ళది కూడా క్లియర్ గా ప్రతి ఒక్కరి పేపర్లో వచ్చేటట్టుగా ఈ డి అడిక్షన్ సెంటర్ ను మీరు కొంచెం హైలైట్ చేసి రాయవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. చూస్తా ఉంటాం చాలా మంది పల్లెల్లో బీదింట్లలో వాడు పద్దనీడి పోయి సంపాదించుకుందనుకో, ఇది ఎటువంటి డబ్బులు లేకుండా వాళ్ళు డి అడిక్షన్ సెంటర్ లో నలభై రోజులు విత్ ఫుడ్ తో వాళ్ళే ఫుడ్ పెట్టి వాళ్ళే ఈ మూడు మార్గాల ద్వారా వానికి నయం చేసి ఉత్తేజపరిచి చేసి మనకు పంపిస్తారు. కాబట్టి ఈ విషయాన్ని మహిళా పోలీసులు కానీ ప్రెస్ వాళ్ళు కానీ మీరందరూ కూడా విలేజ్ విలేజ్ లో గ్రామాల్లో ఈ రూరల్ ఏరియాలో ఎక్కడైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా అప్పీల్ చేసామే. ఈ రోజు మనము International Day Against Drug Abuse and Illicit Traffic గురించి మనం ఇంత పెద్ద ర్యాలీ చేసినాము. ఈ ర్యాలీకి మనం నారాయణ కాలేజీ వాళ్ళు కానీ అలాగనే చైతన్య కాలేజీ వాళ్ళు కానీ వాళ్ళందరూ కూడా ఇన్వాల్వ్ చేసి స్టూడెంట్స్ కూడా దీని విలువ తెలియాలా, ఒక మత్తుకు బానిస అయితేనే ఉత్తేజపరుడు కాదు కాదు మార్గము అని దీని అన్నిటి ద్వారా వాళ్ళు తీసుకుని పోయేసి మీరు చేరవలసిందిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. వేరే దేశాలు కానీ ఎవరన్నా కానీ ఒక మత్తుకు బానిసలను చేయాల. ఒక రాజ్యం ఏ విధంగా నాశనం కావాలంటే ఇంతకుముందు దాంట్లో ఉండే ప్రజలను మత్తుకు బానిసలు చేస్తే చాలంటే యుద్ధం చేయాల్సిన అవసరం లేదు. కాబట్టి దీనికి అంత ఇంపార్టెంట్ ఉంది. ఒక మర్డర్ కేసు చేసినా కానీ మర్డర్ ఏదైనా నేరం చేసినా కానీ తొంభై రోజుల్లో వాడు బెయిల్ తీసుకొని బయటికి రావచ్చు. కానీ ఈ గాంజాయికి ఈ డ్రగ్స్కు సంబంధించి ఎన్డిపిఎస్ యాక్ట్ అనేది ఒకటి ఉంది. ఈ యాక్ట్ ప్రకారం ఎవడైనా కేసులో ఇరుక్కుంటే మినిమం కానీ నూట ఇరవై రోజులు నూట ఎనభై రోజులు ఆ క్వాంటిటీని బట్టి వాడు బయటికే రాలేడు. మీరు రీసెంట్గా కూడా చూసింటారు, ఇంతకుముందు రెండేళ్ల క్రితం మన హిందీ హిందీ హీరో షారుఖ్ ఖాన్ వాళ్ళ కొడుకు ఒక రేవ్ పార్టీలో డ్రగ్స్ తీసుకున్నాడు. రెండు రోజుల తర్వాత అతను డ్రగ్స్ తీసుకున్నట్టు డిఎన్ఏలో డిటెక్ట్ అయింది. అతను సుప్రీంకోర్టులో మంచి లాయర్ని పెట్టుకొని గంటకి ఇంత డబ్బులు పే చేసినా కానీ అతనికి బెయిల్ రాలే. కాబట్టి ఈ డ్రగ్స్ గురించి అంత ఇంపార్టెంట్.
మీరందరూ మీడియా మిత్రులు అందరూ కూడా ఇక్కడ ఉన్నారు. ఈ ప్రోగ్రాంను ఒక చిన్న సామెత ఉంది, ఎక్కడికైనా కానీ సూర్యుని సూర్యుని కాంతి పోలేని చోటికి కూడా పాత్రికేయుడు పోతాడంట. కాబట్టి మీరందరూ కూడా ఈ విషయాన్ని ప్రతి విలేజ్ లేకి, ప్రతి గ్రామంలోకి తెలియని వాళ్ళకందరికి కూడా తీసుకుపోయేసి, మరీ ముఖ్యంగా మీరందరూ కూడా తెలుసుకోవాల్సింది ఏమంటే, మనకు పాపానాయుడుపేటలో రాసు వాళ్ళు ఒక డీ అడిక్షన్ సెంటర్ పెట్టారు. డీ అడిక్షన్ సెంటర్ అంటే ఎవడైనా మత్తుకు బానిసలైనా, మద్యానికి బానిసలైనా, ఈయన వల్ల మేము తట్టుకోలేము, చాలా కుటుంబాలు నాశనం అవుతాయని చాలా మంది భార్యలు కానీ ఎవరన్నా అనుకున్నా వాళ్ళను వీళ్ళు ఫ్రీగా నలభై రోజులు మానసికంగా కానీ, శారీరకంగా కానీ, ఆధ్యాత్మికంగా కానీ మూడు మార్గాల ద్వారా వాళ్ళు ట్రీట్మెంట్ ఇచ్చేసి వాళ్లకు నయం చేస్తారు, శక్తివంతులను చేసేస్తారు.
శక్తిమంతులు శక్తిమంతులు చేస్తారు.
కాబట్టి మీరందరూ కూడా ఈ విషయం గుర్తుపెట్టుకొని ఈ రాసు వాళ్ళది కూడా క్లియర్గా ప్రతి ఒక్కరు పేపర్లో వచ్చేటట్టుగా ఈ డీ అడిక్షన్ సెంటర్ను మీరు కొంచెం హైలైట్ చేసి రాయవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
అది అంటే నీ- నీ.